అన్న వందనాలు అన్న. దేవుని పరిశుద్ధ నామములకు ప్రత్యేకమైన వందనాలు. ఇది నూతన వీడియో చేస్తున్నా. కొత్తగా మొన్న మైక్ తీసుకున్నా, నిన్న మైక్ వచ్చింది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కొంతవరకు యూట్యూబ్ ద్వారా కూడా కొంతవరకు మనకు తెలిసిన వాళ్ళకి కొంచెం మెసేజ్ చెప్పి ఆ యూట్యూబ్ ద్వారా వెళ్ళాలని ఆశపడుతున్నా. ఎందుకంటే మన సోషల్ మీడియా మనకు అందరికి అందుబాటులో ఉంది, అందరూ యూజ్ చేసుకుంటారు. యాజ్ ఏ ఫోటోగ్రాఫర్గా కెమెరా గురించి తెలుసు, అన్నిటికీ తెలుసు కాబట్టి కొంచెం కొద్ది గొప్ప నేను అట్లా వెళ్ళిపోవాలని ఆశపడుతున్నాను. కొంచెం నా ఆశను కొంచెం దేవుడు ఆశ నిరాశ కాకుండా నా ఆశని దేవుడు విని నా ఆశని సిద్ధింపజేయలాగా మీరు సహకరించండి అన్న, మాకోసం ప్రార్థన చేయండి. నిజంగా ఈరోజు మా దగ్గర బాబాయ్ వచ్చిండు. నిజంగా బాబాయ్ని బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను, దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే బాబాయ్ ఇది రెండోసారి రావటం మా ఇంటికి, రెండోసారి రావటం దేవుని కృపను బట్టి వచ్చినప్పుడల్లా బాబాయ్ మాతో సంతోషంగా నా బాధ బాబాయ్ చెప్పుకోవటం, బాబాయ్ కొన్ని విషయాలు నాకు చెప్పటం. కొద్ది ఈ ప్రాంతం వచ్చిన తర్వాత బాబాయ్ రెండోసారి రావటం ఇక్కడికి మాకు చాలా ఆశ్చర్యకరంగా, చాలా ఆనందంగా ఉంది, ఆశ్చర్యకరంగాను ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనోళ్ళు కనపడక చాలా రోజులు అవుతుంది, కనుమరుగు అవుతున్నాం. అంటే ఎవరు రాలేకపోతున్నారు ఇక్కడికి. నేను మీ దగ్గర రావటం, మీ దగ్గర టైం దొరక మీతో కొంచెం మాట్లాడకపోవటం అలా జరిగిందన్న. దయతో క్షమించండి. టైం ఖచ్చితంగా మీకు మేము కేటాయిస్తాం. మీ దగ్గర కూడా రావాలని ఆశపడుతున్నాం అన్న, దేవుని చిత్తం ఉంటే. అంతకంటే ఫస్ట్ మీరు ఇక్కడికి రావాలని మేము దేవుడు ఆశపడుతున్నాం, రావాలని మేము కోరుకుంటున్నాం అన్న. మా యొక్క విన్నపాన్ని, మా యొక్క మనవిని ఆలకించి మీరు ఖచ్చితంగా రావాలని ఆశపడుతున్నాం, రావాలని కోరుకుంటున్నాం అన్న. కొంచెం ఇప్పుడు పాలేరు చెరువు ఆ ప్రకృతి అందాలు, ఇక్కడ పచ్చదనం చాలా ఆనందకరంగా ఉంది కాబట్టి కొంచెం ఆ ఆనందాన్ని కొంచెం ఆస్వాదించవచ్చు అన్న. దయచేసి మీరు రావాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఖమ్మం కూడా పోయినాం, ఖమ్మం సిటీ కూడా ఇలా విజిటింగ్ చేయడం జరిగింది. అందుబట్టి చాలా సంతోషంగా ఉందన్న. బాబాయ్ కూడా రావడం ఇంకా ఆనందకరంగా ఉంది, బాబాయ్ రావటం.